ఓటీటీ సినిమాల్లో హారర్కు ఉన్న డిమాండ్ మరొక జానర్కి ఉండదని చెప్పొచ్చు. హారర్ మాత్రమే కాకుండా దానిలో సస్పెన్స్ కూడా మిక్స్ అయితే అబ్బో, ఇక సినిమా లవర్స్కి పండగనే చెప్పాలి. అలాంటి ఒక అదిరిపోయే చిత్రం ఓటీటీలో స్ట్రీమ్ అవుతోంది. ఆ మూవీలో చాలానే ట్విస్టులు ఉంటాయి. దానిలో హీరో మరెవరో కాదు, మన సలారోడి దోస్త్ వరదే. అదేనండి పృథ్వీరాజ్ సుకుమారన్. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రోల్లో యాక్టింగ్ ఎరగదీసేశాడు. ఒక్కో సీన్ క్లైమాక్స్లో వచ్చే థ్రిల్ని ఇస్తుంది. అసలు ఇలా కూడా ఇన్వెస్టిగేషన్ చేయొచ్చా అనే అనుమానం వస్తుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సలార్ తర్వాత తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. ఈ వరద రెండు వేల ఇరవై ఒకటిలోనే Cold Case అనే అద్భుతమైన హారర్ సస్పెన్స్ డ్రామా మూవీలో లీడ్ రోల్ ప్లే చేశాడు. ఈ మూవీ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో తెలుగులోనే అందుబాటులో ఉంది. ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఒక చిన్న ఆధారంతో కేసును ముందుకు తీసుకెళ్తున్న తీరు మెప్పిస్తుంది. ఒకవైపు క్రైమ్ థ్రిల్లర్ చూస్తున్నామనే విషయాన్ని చెప్తూ కాసేపటికే సస్పెన్స్ థ్రిల్లర్ కూడా అనే విషయాన్ని రివీల్ చేస్తారు. డైరెక్టర్ నేరుగా కథలోకి తీసుకెళ్లడంతో ఆడియన్స్ త్వరగా ఎంగేజ్ అవుతారు. కానీ మధ్యలో మాత్రం కాస్త ల్యాగ్ అనే భావన కలుగుతుంది. కానీ డ్రామా లవర్స్ మాత్రం ఎక్కడా కూడా బోర్ ఫీల్ అవ్వరు. ముఖ్యంగా ఈ మూవీలో ఏసీపీ సత్యజిత్ ఇన్వెస్టిగేషన్ చేసే విధానం మెప్పిస్తుంది. చిన్న లాజిక్స్తో మూవీని ముందుకు తీసుకెళ్తారు. ఒక పుర్రెకు ఉన్న కట్టుడు పనుతో మొత్తం దర్యాప్తును ముందుకు తీసుకెళ్తారు అంటే నమ్ముతారా? అలాంటి ట్విస్టులు చాలానే ఉన్నాయి. పైగా హారర్ కూడా కావడంతో కాసేపు థ్రిల్ ఫీల్ అయినా మరి కాసేపటికి కాస్త భయం వస్తుంది. మొత్తానికి సినిమా మాత్రం అలరిస్తుంది. ఇక ఈ కోల్డ్ కేసు కథ విషయానికి వస్తే, చెరువులో చేపల వేటకు వెళ్ళిన మత్స్యకారులకు ఒక సంచి దొరుకుతుంది. ఆ సంచిలో ఒక పుర్రె ఉంటుంది. సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభిస్తారు. అసలు ఆ పుర్రె ఎవరిది, ఈ హత్య చేసింది ఎవరు అంటూ విచారణ కొనసాగిస్తూ ఉంటారు. మరోవైపు మేధా పద్మజ ఓ సీనియర్ జర్నలిస్ట్. ఆమె తన కూతురుతో కలిసి ఓ ఇంట్లో అద్దెకుంటుంది. ఆ ఇంట్లో ఊహించని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇలా రెండు కథలుగా మూవీ ముందుకెళ్తూ ఉంటుంది. సత్యజిత్ దర్యాప్తు చేస్తున్న కేసుకి జర్నలిస్ట్ ఇంట్లో జరుగుతున్న సంఘటనలకు సంబంధం ఉందా? అసలు చనిపోయింది ఎవరు? సత్యజిత్ కేసును ఛేదించాడా లేదా? ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే మీరు ప్రైమ్ వీడియో ఆహాలో అందుబాటులో ఉన్న కోల్డ్ కేస్ మూవీ చూడాల్సిందే. మీరు ఇప్పటికే కనుక ఈ మూవీ చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.